ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్న అధికారం కోల్పోయినా ఆయన పట్టు అయితే మాత్రం ఏమాత్రం తగ్గలేదు, ఎక్కడా కూడా ఆయన పట్టు కోల్పోలేదు అనే చర్చ అయితే నడుస్తుంది వాస్తవానికి. ఎందుకు అంటే ఇప్పటికీ కూడా అధికారంలో ఉన్నా లేకపోయినా Jagan మాట అంటే వేదంగా భావించేవాళ్ళు, అలాగే Jagan గీసిన గీత దాటకుండా ఉండేవాళ్ళు పార్టీలో చాలామందే ఉన్నారు. ఒక రకంగా రాష్ట్రంలో ఓ పార్టీలో జరుగుతున్న పరిణామాలను విశ్లేషకులు పోలుస్తున్నారు. పార్టీ పట్టు విషయంలో Jagan అనుసరిస్తున్న విధానాలే కారణం అనేది ఎవరిని లెక్క చేయకపోవడం ఆయన నియంతృత్వ ధోరణికి అద్దం పడుతుంది అనే విమర్శలు ఉన్నా సరే Jagan కాదనుకొని Jagan ని కాదు అనుకుని బయటకు వచ్చేందుకు నాయకులు అయితే వెనకాడుతున్నారట. అంటే Jagan వెంటే ఉండాలి అని ఆశపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కారణాలు ఏమైనా పార్టీపై మాత్రం Jagan ఏ మాత్రం పట్టు కోల్పోలేదు అనేది దీనికి నిదర్శనం. వాస్తవానికి పదకొండు స్థానాలు మాత్రమే దక్కినాయి. కానీ కీలక నేతలు కొందరు తిరుగుబాటు బావుట ఎగరవేస్తారు భారీగా అని అనుకున్నారు. కానీ కొంతమంది అయితే ఎగరవేశారు, కానీ భారీగా అయితే ఎగరవేయలేకపోయారు. వెళ్ళిన వాళ్ళు వెళ్ళిపోయినా మిగిలిన వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. నిజానికి ఇప్పటికీ చాలామంది Jagan అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. అయినా ఆయన వారిని పెద్దగా పట్టించుకోవట్లేదట. అంతేకాదు నిరసనలు ధర్నాలకు కూడా ఆయన ఇప్పటివరకు హాజరు పెద్దగా కాలేదు. మొన్న ఇది నర్సీపట్నం ఒకటే. వ్యూహం ఏదైనా పార్టీపై పట్టు మాత్రం నిలబెట్టుకుంటున్నారు. దీనికి కారణం ఏంటి అంటే తన వ్యక్తిగత ఇమేజ్తోనే పార్టీ నడుస్తోంది అనే కారణం కావచ్చు అనేది, లేకపోతే ఇప్పుడు ఒకరికి అవకాశం ఇస్తే మరింత మంది ఇలాగే లైన్లో నిలబడతారు అనే వ్యూహం కూడా కావచ్చు అంటున్నారు. ఏదేమైనా Jagan మాత్రం పార్టీ విషయంలో ఆది నుంచి ఎలాంటి వైఖరిని అవలంబిస్తున్నారో అదే ధోరణి అయితే కొనసాగిస్తున్నారు. పోయిన వారిని బ్రతిమాలరు, ఉన్నవారిని బుజ్జగించరు. ఇది అంటే మిగిలిన పార్టీల సంగతి ఎలా ఉన్నప్పటికీ వైసీపీలో అయితే మాత్రం ఇది మొదటి నుంచి జరుగుతోంది, ఇప్పటికీ అలాగే కొనసాగుతుంది. మరి ఇది కరెక్టేనా అనేవాళ్ళు కూడా లేకపోలేదు. Jagan వెర్షన్లో Jagan వైపు నిలబడి ఆలోచిస్తే ఇది కరెక్టే అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.